రేపు చంద్రబాబును పొరపాటును గెలిపిస్తే అతను రాడు ముఖ్యమంత్రిగా. ఆ పనికి మాలినాడున్నాడు కదా, చదువు సంధ్య లేనటువంటి వాడు, ఆయన తీసుకొచ్చి ఆ పిచ్చోడిని తీసుకొచ్చి ఎవరు ఆ లోకేష్ని వాడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేస్తాడు. లేకపోతే పెళ్ళాం అన్నం కూడా పెట్టదు అతనికి, బయటికి గెంటే పరిస్థితి ఉంది. అందువల్ల అలాంటి ఒక దురదృష్ట పరిస్థితి. ఇటు జగన్మోహన్ రెడ్డి కావాలా, లేకపోతే డెబ్బై ఐదు సంవత్సరాల ఒక ముసలోడు అవినీతితో పూర్తి లక్షల కోట్లు సంపాదించి ప్రజలకు అన్యాయం చేసినటువంటి వాడు, వాడి కుటుంబం కావాలా? దయచేసి ప్రజలు వాళ్లే నిర్ణయించుకోమని సవినయంగా తెలియజేస్తున్నాను.
ఇది చాలా అన్యాయం. నేను ఇది కేవలం ఆయన కుటుంబ సభ్యులుగా కాకుండా ఒక యువతగా చాలా చాలా బాధపడుతున్నాను. ఇంత సీనియర్ లీడర్ అయిన నారా చంద్రబాబు నాయుడు గారి స్థితే ఇలా ఉంటే సామాన్య ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా బతకగలుగుతారండి? మీరే ఆలోచించండి. మాలాంటి యువతి యువకులకి స్కిల్స్ ఎలా వస్తాయి, జాబ్లు ఎలా వస్తాయి? నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? ఆయన తెచ్చింది అభివృద్ధి, ఆయన చేసింది సంక్షేమం. ఆయన లక్షలాది మంది యువతి యువకులకి స్కిల్స్ వచ్చేలాగా, శిక్షణ వచ్చేలాగా చూశారు. వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్, అది కూడా పెద్ద కంపెనీస్లో జాబ్లు వచ్చేటట్టు చూశారు. అభివృద్ధి చేయటం నేరమా? సంక్షేమం చేయటం నేరమా? నేను అందరినీ అడుగుతున్నాను, ఇన్ని జాబ్లు ఇవ్వటం నేరమా? ఇంకొక వైపు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర స్థితి చూస్తూ ఉంటే యువతి యువకులకి జాబ్స్ లేవు, వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి గంజా ఇచ్చి, లిక్కర్ ఇచ్చి వాళ్ళకున్న కొంత ఫ్యూచర్ని కూడా పాడు చేస్తున్నారు. నాకెంతో బాధగా ఉంది ఇది చూస్తూ ఉంటే. ఇప్పుడు మనం చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇక్కడ రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఇదంతా జరిగినా, ఇంత టార్చర్ పెట్టినా కూడా ఇంత పెద్ద స్థాయిలో ఇంతమంది ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అన్ని వర్గాల వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి వాళ్ళే, మహిళలు కానివ్వండి, యువతి యువకులు కానివ్వండి, ఇక్కడ చూస్తున్నారు అందరూ మహిళలే, చాలా మంది మహిళలే. ఎవరైతే మామూలుగా ఇంట్లో ఉంటారో వాళ్ళకి వాళ్ళు బయటకు వచ్చి ఇక్కడ పీస్ఫుల్గా చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నారంటే ఆయన తెలుగు రాష్ట్రాలకి ఎంత పని చేస్తుంటారో, ఎంత అభివృద్ధి సంక్షేమం చేస్తూ చేస్తుంటారో మీరు ఆలోచించవచ్చు. అదే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో తెలుగు వారందరూ ఇంకా భారతదేశంలో ఉన్న IT professionals చాలామంది దీన్ని ఖండించి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ నా ధన్యవాదములు.
అదొక వైపు అంటే ఇంకొక వైపు నేషనల్ లీడర్స్ కానివ్వండి, రీజనల్ పార్టీ లీడర్స్ కానివ్వండి, అందరూ ఇక్కడ జరిగే విధానాలు చూసి, ఆంధ్ర రాష్ట్రంలో జరిగే విధానాలు చూసి వాళ్ళు బాధపడి వాటిని ఖండించి, గవర్నమెంట్ని ఖండించి, ఇక్కడ గవర్నమెంట్ బాడీస్ని ఖండించి నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ హార్ట్ ఫెల్ట్ సపోర్ట్ ఇవ్వటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారిని ఇంతగా సపోర్ట్ చేసిన అందరినీ, ప్రత్యేకంగా మహిళల్ని ఎవరికైతే పోలీసులు ఇబ్బంది కలిగించ కలిగించారో వాళ్ళందరూ నిన్న మన బెంజ్ సర్కిల్లో కానివ్వండి, ఈరోజు గుంటూరులో కానివ్వండి, ఇక్కడ రాజమండ్రిలో కానివ్వండి, బయటకు వచ్చి ఆయన్ని ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ నా ధన్యవాదములు. అదే కాకుండా మన దేశంలో న్యాయ వ్యవస్థల మీద విశ్వాసం నేను తెలుపుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే చాలా స్ట్రాంగ్గా, చాలా గట్టిగా చా త్వరలోనే బయటకు వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళ తీసుకెళ్తారనే కాన్ఫిడెన్స్ తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మేడం, ఈ- మేడం, ఈ సందర్భంగా మేడం మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఎవరికి చెల్లా చెదిరైపోయినట్టుగా ఉన్నారు మేడం. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఎలా అంటారండి, నేను పుట్టి పెరిగిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడే కాకుండా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళందరూ ఈరోజు ఎప్పుడులాగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. మేము ఒంటరి వాళ్ళం ఎక్కడండి, మా కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు, అందరూ ఉన్నారు. నేషనల్ లీడర్స్ ఎప్పుడైతే ఎంత విభేదాలు ఉన్నా కూడా ముందుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేయడం జరిగింది.
అమ్మా
మేము ఇందులో అందరి సపోర్ట్తో తప్పకుండా బయటకు వస్తాం, త్వరలో బయటకు వస్తాము. Justice will they will be there.
అమ్మా ఇప్పుడు చంద్రబాబు గారు జైల్లో ఉన్నారు, లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు, మీరేం రాజమండ్రిలో ఉన్నారు, మీ బాబు ఒంటరిగా హైదరాబాద్లో ఉన్నారు. ఈ మీ కుటుంబం ఇంత స్థాయి కుటుంబం ఇలా ఈ ఈ స్థితిలో ఉంటుందని మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఊహించుకోలేదండి ఇలా ఉంటుందని. మా అత్తగారు ఎవరైతే ఇప్పుడు దాకా బయటికి రాలేదో, పాలిటిక్స్లో ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదో, ఎప్పుడు చాలా డిగ్నిఫైడ్గా ఉండేవారు, ఆవిడ మొత్తం మొట్టమొదటిసారి బయటకు వస్తున్నారు. ఇక్కడ రాజమండ్రిలో ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా రాజమండ్రిలోనే ఉన్నారు. నేను విజయవాడ రాజమండ్రి మధ్యలో తిరుగుతున్నాను. అటు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్నారు. దేవాంశ్ మీరు చెప్పినట్టు ఒంటరి అయిపోయాడు, స్కూల్కి వెళ్తున్నాడు. ఇదేం జస్టిస్ అండి? దేనికోసం? అభివృద్ధి చే చేయటం వలన, సంక్షేమం చేయటం వలన? అసలు నా నా లాంటి యువతి యువ నేను బెనిఫిషరీ, నా లాంటి యువతి యువకులకి జాబ్స్ ఇవ్వటం వలన. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రొఫెషనల్ కాలేజెస్లో మహిళలకి engineering or professional reservations introduce చేశారు కాబట్టి నాకు కూడా మెరిట్ సీట్ వచ్చింది. అప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా ఇబ్బందిగా ఉందండి, కానీ we are strong family. ఇలాంటివి ఎన్నో చూసాము, కానీ ఇలాంటి సపోర్ట్ ఒక్క లీడర్ కోసం అంతర్జాతీయ స్థాయిలో నేను ఎన్నాడు చూడలేదు. మేము తప్పకుండా విక్టోరియస్గా బయటకు వస్తాం.
మేడం, వేలాది మందికి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఉద్యోగాలు లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఇప్పటికే ప్రవాసాంధ్రులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుని ఏ విధంగా ఎందుకు ఇరికించారంట?
పొలిటికల్ వెండేటా అండి, అందులో ఏమైనా? ఎలక్షన్స్ ఎన్ని నెలల్లో జరు జరిగిపోతున్నాయి? ఆరు నెలల్లో జరిగిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ర్యాలీసు, బస్ టూర్స్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. ఎన్న ఎన్ని వేలాది మందిలో మంది వస్తున్నారు మీరు కూడా చూస్తారు టీవీ మీద. అదే కాకుండా లోకేష్ గారి యువగళం పాదయాత్రకి ఎంతో మంది యూత్ వస్తున్నారు. ఇది చూసి తడపడి కరెంట్ గవర్నమెంట్ ఎలాగో ఒకలాగా బేస్లెస్గా ఎవిడెన్స్ లేకుండా మా ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు దేవాంశ రిమో రిమాండ్ రిమాండ్ రిపోర్ట్ చదివినా ఇందులో ఎవిడెన్స్ ఎక్కడుంది అని చెప్తాడు. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. బేస్లెస్గా ఎవిడెన్స్ లేకుండా వీళ్ళు అనవసరంగా ఇది చేశారు.
ఎన్నిక
చేయొచ్చండి, ఈరోజు చేయొచ్చు, రేపో మాపో చేయొచ్చు. But we're fighters, we have a very strong family of T D P cadre, T D P leaders. మేము తప్పకుండా పోరాడతాం. న్యాయ వ్యవస్థ మీద వ్యవస్థ మీద కూడా నాకు కాన్ఫిడెన్స్ ఉందండి. తప్పకుండా వచ్చే వారంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు నిర్దోషిగా స్ట్రాంగ్గా బయటకు వస్తారనే కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని మేడం, ఎన్నికల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఇదంతా అధికార ప్రభుత్వం చేస్తుంది అనుకోవచ్చా?
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా మేడం?
ఈ పోరాటం ఇక్కడతో ఆగుతుందా లేదా ప్రజల కోసం టీడీపీలో కొనసాగుతారు?
తప్పకుండా ఎలక్షన్స్ వల్లే జరిగిందండి, ఇంతకుముందు నేను చెప్పాను. ఇప్పుడు మా మా ఫోకస్ అంతా నారా చంద్రబాబు నాయుడు గారి మీదే. ఆయన బయటికి రావాలి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళాలి, ఇక్కడ డెవలప్మెంట్ చేయాలి. మీరు చూస్తున్నారు ఇక్కడ ఇండస్ట్రీస్ ఏం రాలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కియాని తీసుకొచ్చారు, సెల్కాన్ని తీసుకొచ్చారు, జోహో అనే సాఫ్ట్వేర్ కంపెనీని తీసుకొచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో ఈ కంపెనీస్ లీడర్స్ కూడా వాళ్ళు ఈ ఏదైతే యాక్టివిటీ జరిగిందో దాన్ని కండెమ్ చేయటం జరిగింది.
పాదయాత్ర ఉందని చెప్తున్నారు మేడం.
బ్రహ్మణ అమ్మగారు, ఇప్పుడు మీ బాబు గారి మీద అయితే ఏదైతే అవినీతి ఆరోపణలు పెట్టారో అవి తెలుగు ప్రజలు, ఈ దేశ ప్రజలు నమ్ముతున్నారని మీరు భావిస్తున్నారా?
చంద్రబాబుకి సంఘీ సంఘీభావం
తప్పకుండా నమ్మట్లేరండి, అసలు నమ్మట్లేరు. అందుకే కదా ఇంతమంది ఇంత పెద్ద సంఖ్యలో లక్షలాది మంది ఈ మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణలో, హైదరాబాద్లో, యుఎస్లో, యూరప్లో అన్ని చోట్ల మంది బయటకు వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు సపోర్ట్ అందిస్తున్నారు. ఇది తప్పకుండా ఒక సక్సెస్ అవుతుంది.
ఓకేనా? ఓకే అక్క.
పాదయాత్ర లోకేష్ గారి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అండి, అది తర్వాత మాట్లాడొచ్చు, ఆయన మాట్లాడతారు దాని గురించి.
గణేష్ ఓకేనా?
మేడం ఇప్పటికే మేడం ఇప్పటికే ఇప్పటికే
thank you, ధన్యవాదములు.
Thank you.
Madam ఫైనల్గా మేడం.
Is there controversy?
Madam ఇప్పటికే ప్రముఖులు చాలా మంది ఫోన్ చేసి సంఘీభావం తెలుపుతున్నారు Madam.
సరే, thank you, thank you.
మా మైక్ అయిపోయింది కదా, గుళ్ళో దండం పెట్టుకున్నాం కదా, చాలు. ఆడ కొట్టేవన్నా.
వరకు వెళ్తుంది ఇక్కడ రోజు.